తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు తాళ్లరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత సంవత్సర కాలంలో రాష్ట్రంలోని ముమ్మిడివరం నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
మరి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సర కాలంలో మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే హామీలు ఇచ్చామో సూపర్ 6 హామీలు అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. దాంట్లో ప్రధానమైనది ఏదైతే పెన్షన్ ఉందో పెన్షన్ మరి సుమారుగా 64 లక్షల మందికి మన రాష్ట్రంలో 34,000 కోట్ల రూపాయల పెన్షన్ ద్వారా 3,000 నుంచి 4,000కు పెంచి వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మొదటి సంతకం ఏదైతే మెగా డిఎస్సి ఉందో సుమారు 16,347 మందికి మొదటి సంతకం పెట్టి ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడం. అదేవిధంగా మరి ఏదైతే అన్నా క్యాంటీన్లు మూసారో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తానో దాన్ని చేయడం జరిగింది. మహిళలందరికీ కూడా 3 సిలిండర్లు ఇస్తానో అది కూడా అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అన్నదాతలు ఉన్నారో అన్నదాతలందరికీ కూడా 10,000 నుంచి 20,000 చేస్తా అని చెప్పి హామీ ఇచ్చాం. అది కూడా మరి ఈ నెలలో మరి జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు రావాల్సిన 6,500 జమ చేస్తే మిగిలిన 13,500 స్టేట్ గవర్నమెంట్ చేసి మరి 20,000 కూడా వాళ్ళ ఖాతాలో వేస్తా అని చెప్పాం. అదేవిధంగా మత్స్యకార భరోసా ఇస్తా అని చెప్పాం 10,000 నుంచి 20,000 దాన్ని కూడా పెంచి మన నియోజకవర్గంలో 24 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ చేసాం. ఏదైతే ఓఎన్జీసీ నష్టపరిహారం ఇస్తానో అది కూడా 133 కోట్లు మత్స్యకారులందరికీ కూడా జమ చేయడం జరిగింది. మరి రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పి ఏదైతే గత ప్రభుత్వంలో రైతులు ధాన్యం అమ్మితే కనీసం 3-4 నెలలకు కూడా డబ్బులు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. అటువంటిది 24 గంటల నుంచి 48 గంటల లోపు వారందరికీ కూడా జమ చేయడం జరుగుతుంది. మరి అదే కాకుండా మా నియోజకవర్గం వచ్చినప్పటికీ ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి సుమారు 47 కిలోమీటర్లు 30 కోట్ల రూపాయలతో మరి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ మెరుగుపరుచుకున్నాం. అదేవిధంగా ఆర్అండ్బి రోడ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్నా కానీ గుంతలు పుడుచుకుని మరి సంక్రాంతి పండుగ చేసుకోవడం మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రాష్ట్రానికి కావాల్సిన మరి ఏదైతే మన భావితరాల భవిష్యత్తుకి పునాది వేసారో అమరావతి రాజధానిని పూర్తిగా నిర్మాణం చేసిన ప్రభుత్వాన్ని మళ్ళీ తరిమి కొట్టారు కాబట్టి మళ్ళీ మన ప్రభుత్వం మోడీ గారిని తీసుకొచ్చి సుమారు 49,000 కోట్లతో మరి అమరావతి రాజధానిని పునః ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టును కూడా 12,500 కోట్ల ఆర్థిక సహాయంతో పోలవరం ప్రాజెక్టు కూడా త్వరితగతిన పూర్తి చేసి మన ఉభయ గోదావరి జిల్లాలు కాకుండా మన రాష్ట్రం అంతా కూడా మంచి తాగునీరు సాగునీరు అందించాలని గొప్ప సంకల్పమైన ప్రాజెక్టు కాబట్టి దాన్ని సర్వేగంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీ అందరికీ కూడా తెలుసు. ఒక పక్క తల్లికి ఏదైతే మన హామీలు ఇచ్చామో సూపర్ 6లో తల్లికి వందనం ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 ఇస్తానని హామీ ఇచ్చాం. అది కూడా ఈరోజు శ్రీకారం చుట్టబోతున్నారు సీఎం గారు. అదేవిధంగా ఆక్వా రైతులందరికీ రూపాయిన్నరకే కరెంట్ ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా మరి ఈ రోజు నుంచే ఆక్వా రైతులందరికీ కూడా రూపాయిన్నరకే కరెంట్ ఇచ్చే పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా హౌసింగ్ కూడా సైట్లు ఏదైతే గత ప్రభుత్వాలు అవకతవకలు చేశారో, దోచుకున్నారో ఆ హౌస్ సైట్లన్నీ కూడా మళ్ళీ రెక్టిఫై చేసి ఒక్కొక్కరికి 3 సెంట్లు హౌస్ సైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద ఎత్తున హౌసింగ్ స్కీమ్స్ కూడా మరి ఏదైతే కామన్ పీపుల్ ఉన్నారో అందరికీ 2.5 లక్షలు ఇచ్చి ఎస్సీలకి ఎస్టీలకి 3 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ శాంక్షన్ కూడా ఇస్తున్నాం. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మా నియోజకవర్గంలో కూడా మరి అదేవిధంగా పవర్ సబ్స్టేషన్స్ కానీ మరి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మా ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చో అన్నీ కూడా పూర్తి చేస్తున్నారు, పూర్తి నమ్మకం ఉంది. కాకపోతే 11 లక్షల కోట్ల అగాధంలోంచి ఒక పక్క సంపద సృష్టించి ఏదైతే పెన్షన్లు ఇవ్వాలి, ప్రతి నెల కూడా పెన్షన్ ఇవ్వాలి, ప్రతి నెల ఉద్యోగాలకు జీతాలు ఇవ్వాలి, ఒక పక్క మనం చేసిన హామీలన్నీ పూర్తి చేయాలని చెప్పి మ్యాక్సిమం మనం ఇచ్చిన హామీల్లో 70% ఫస్ట్ సంవత్సరం పూర్తి చేయడం జరిగింది. మిగిలిన 30% కూడా ఈ వచ్చే సంవత్సరంలో ఒక్కొక్కటిగా పూర్తి చేస్తామని చెప్పి తప్పనిసరిగా ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏ విధంగా నమ్మకం పెట్టుకున్న 164 సీట్లు తగ్గించారో అదే నమ్మకంతో 24x7 Chandrababu Naidu గారు పవన్ కళ్యాణ్ గారు కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి రాష్ట్రంలో ఒక పక్క రాజధాని డెవలప్ చేసుకుంటూ ఒక పక్క గ్రామాలు డెవలప్ చేసుకుంటూ మన భావితరాలు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కానీ పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ తేనానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి మరి ఇటువంటి పార్టీలో మన అందరూ పనిచేయడం చాలా సంతోషంగా భావిస్తూ మరి మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన రాష్ట్రానికి అందించడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. కాబట్టి మన అందరం కూడా మరి ఎన్డీఏ ప్రభుత్వానికి పూర్తి మద్దతు మన అందరం సహకరించి మరి ముందుకు నడిపించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో.